ప్రభుత్వ బడిలో చేర్చు, ప్రభుత్వ పాఠశాలల్లో చదువులు ప్రతి విద్యార్థి జీవితాలలో వెలుగు.
మరి rally కార్యక్రమం అనేది మన స్కూల్ యొక్క పిల్లలు మరియు ఉపాధ్యాయుల యొక్క
ఈ rally ని పతాక స్థాయికి చేరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మన గ్రామంలో ఇవన్నీ ఉన్నప్పుడు కూడా మనం వెనుకబడిపోతున్నాం అటువంటి దీంతో ఈ కార్యక్రమం.
గ్రామంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల
ఉపాధ్యాయులందరూ కూడా మంచి మనసుతోని ఇలాంటి కార్యక్రమాన్ని
అడుగులు వేయండి బడి పిల్లలతో కలిసి.
ప్రభుత్వ బడిలో చేర్చు, ఎక్కడ చదువుకోవడం దండగా, ప్రభుత్వ బడిలో చేర్చు, ప్రభుత్వ బడిలో చేర్చు.
ఇలాంటి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని తీసుకోవడం అంటే అంత ఆషామాషి కాదు.
మన ప్రభుత్వ బడిలో ఏ విధంగా ఇంగ్లీష్ మీడియంతో పాటు కాన్సెప్ట్ ఓరియంటెడ్ టీచింగ్ ఉంటుంది, టిఎల్ఎం ఓరియంటెడ్ టీచింగ్ ఉంటుంది, యాక్టివిటీ బేస్డ్ టీచింగ్ ఉంటుంది అని తెలియజేయడానికి ఒక చిన్న మచ్చు తునక మీ ముందు.
We are going to tell a story form in the Burrakatha. Oh, Burrakatha means a story. Kadapamali Mandal, the Mandal in the Sikul, the district in the Andhra. Andhra is the beauty of the green grass, grows in the green grass, grows. Melody, melody, make a melody. The teachers in a friendly manner. One more special thing in the government school is TOEFL and spoken English. Teachers regularly conducting these special classes. English language not at all difficult. English language not at all difficult. Easy, easy, easy than Telugu. Easy, easy, easy than Telugu.
మన పాఠశాలలో ఫిజిక్స్ అలాగే బయాలజీ రెండు సైన్స్లు కూడాను చక్కని మేధస్సు కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. సో నిర్భయంగా మీరు మీ పిల్లల్ని మన పాఠశాలలో చేర్పించవచ్చు.
ఇప్పుడే మనం చూసాం, మన ఎదురుగా మన పిల్లలు ఇంగ్లీష్ లో ఎలా మాట్లాడుతున్నారు, ఎలాంటి ప్రోగ్రామ్స్ ఇస్తున్నారు మనందరం గమనించి ప్రతి ఒక్కరు కూడా మన హై స్కూల్లో జాయిన్ చేయమని చెప్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
అందరూ చదవాలి, అందరూ ఆడాలి, అందరూ చదవాలి, అందరూ ఆడాలి. అరే ప్రభుత్వ బడిలో చేర్చు, మీ పిల్లల తలరాతను మార్చు. అరే ప్రభుత్వ బడిలో చేర్చు, మీ పిల్లల తలరాతను మార్చు. అరే ప్రభుత్వ బడిలో చేర్చు, మీ పిల్లల తలరాతను మార్చు.
మరి ఈ rally కి సహకరించినటువంటి మా కమిటీ బృందం, మరి ఎస్ఎంసీ కమిటీ, అలాగే అభిజ్ఞ యూత్ అసోసియేషన్ కమిటీ, అలాగే మన సుమ్మ నాయక్ గారు, అలాగే ఇంకా మట్ట సుమాల్ గారు, ఇలా నంద వెంకటరమణ గారు, అలాగే తంగుడు మహేష్ గారు, ఇంకా బలమర్ జగన్, దుబ్బ సంతోష్ గారు, ఇలా చాలా మంది మాకు సహాయ సహకారాలు అందించారు.
ప్రభుత్వ బడిలోనే చదువుతాను,
ప్రగతికి వెలుగులు సాధిస్తాము.
ప్రభుత్వ బడిలోనే చదువుతాను,
ప్రగతికి వెలుగులు సాధిస్తాము.
అందరూ చదవాలి, అందరూ చదవాలి, మా ఉపాధ్యాయుల మీద మన ఉపాధ్యాయుల మీద మనకు మాకు చాలా నమ్మకం ఉంది.
అందరూ ఆడాలి, అందరూ ఆడాలి.
చాలా కష్టపడి చాలా కసరత్తు చేయించి మంచి మంచి మార్కులు తెప్పించేలా చాలా కష్టపడ్డారు. మాకు సత్ఫలితాలు వస్తాయని చాలా నమ్మకం ఉంది.
How can I cook for many people to cook dinner for a party anyway? I want to help Raju. Who will come with me now? I am big enough to prepare rice for the party. May I join you? I can grind the things that need for cooking in minutes. Thank you all for preparing such a delicious dinner. One more, one more, welcome.
లేడు నీలాంటి బోధకుడు, ఆ దేవుడే నీ ముందు ఒక బాలకుడు. లేడు నీలాంటి బోధకుడు, ఆ దేవుడే నీ ముందు ఒక బాలకుడు. ప్రభుత్వ బడిలోనే చదువుతాను,
ప్రగతికి వెలుగు సాధిస్తాను.
ప్రభుత్వ బడిలోనే చదువుతాను,
ప్రగతికి వెలుగు సాధిస్తాను.
ప్రభుత్వ బడిలో చదువులు, ప్రభుత్వ బడిలో చదువులు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు సంబంధించినటువంటి సిబ్బంది ఉపాధ్యాయులను ముందుగా లెక్కల మాస్టారు మన రామ్ మాస్టర్ గారిని మాట్లాడవలసిందిగా ఈ rally ని ఉద్దేశించి, పాఠశాలను ఉద్దేశించి మరీ మరీ కోరుతున్నాం.
ఈ rally యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో అది తొంభై శాతం నెరవేరింది. మన పాఠశాల కోసం ప్రతి ఒక్కరూ ఆసక్తిగా గ్రామంలో వృద్ధుల నుంచి అందరూ కూడా ఆలకించారు.
మరి ఆ బాధ్యతను గుర్తించుకొని మా వంతుగా మరి మా కృషిని మరింత ముందుకు తీసుకెళ్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి మేము కూడా మా వంతుగా ఆ వేసవికాలంలో టూరు అనేది వేస్తాము, అన్ని గ్రామాల్లో తిరుగుతాం. మరింత మా వంతుగా మేము ఎన్రోల్మెంట్ మరి చేస్తామనేది మరి తెలియజేస్తున్నాం. మరి కాలాతీతం అవుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని మరి జాతీయ గీతంతో అందరము ఆలపించి ముగించేద్దాం. అందరూ డిస్పర్స్ అయిపోతాం. Thank you. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.